Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. Beans గింజలతో మంచి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి నేను చూపించిన విధంగా చేసుకోండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి లేట్ చేయకుండా బీన్స్ గింజల్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను పావు కేజీ బీన్స్ గింజలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు దంచుకుని యాడ్ చేసుకుని తాలింపును బాగా ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. మనం బీన్స్ గింజలు పావు కేజీ తీసుకున్నాం కాబట్టి అర కేజీ పండిపోయిన టమాటోలు యాడ్ చేసుకోవాలి. టమాటో ఎక్కువ యాడ్ చేయకపోతే కర్రీ అస్సలు టేస్టీగా ఉండదు. అందుకనే పావు కేజీ బీన్స్ గింజలకి అర కేజీ టమాటో తీసుకోవాలి. టమాటో యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకుంటే టమాటో చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే ఇందులోకి టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, టమాటో మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. టమాటో బాగా మిక్స్ చేసుకుని 1 టీ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఫ్రెష్ది యాడ్ చేస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని వాష్ చేసి పెట్టుకున్న బీన్స్ గింజలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బీన్స్ గింజలు యాడ్ చేసుకున్నాక మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టే ముందు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు కుక్ చేసుకుంటే బీన్స్ గింజలు చక్కగా కుక్ అవుతాయి. దింపే ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి రైస్లో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఎలాగో సీజనే కాబట్టి హ్యాపీగా తెచ్చుకుని నేను చూపించిన విధంగా కుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.